కూటమి ప్రభుత్వంపై వైసీపీ రాష్ట్ర కార్యదర్శి కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి విమర్శలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, వ్యవసాయం దండగా అన్న చంద్రబాబు ఇప్పుడు కూడా అదే ధోరణిలో కొనసాగిస్తారని మండిపడ్డారు.
ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 1.5 సంవత్సరం అయింది. 1.5 సంవత్సర కాలంలో చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 హామీలు ఇచ్చి గతంలో 2014 ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ఇప్పుడు కూడా అదేవిధంగా ప్రజలను మోసం చేస్తూ రైతులకు గిట్టుబాటు ధర లేకుండా రైతులను పరిస్థితి ఘోరంగా ఉండేటట్టు రైతులు ఈరోజు రైతు లేదే రాజ్యం లేదు, అన్నదాత దేశానికి వెన్నెముక అని చెప్పారు మహాత్మా గాంధీ. ఈరోజు రైతు వ్యవసాయం దండగా, రైతు వ్యవసాయం చేయొద్దు, రెండు ఆవులు పట్టుకుని బతకమని చెప్పే ముఖ్యమంత్రి ఏకైక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు రైతుకి వెన్నుదన్నుగా రాజశేఖర రెడ్డి గారు రైతుకి అన్ని విధాల ఉచిత కరెంటు, ఆరోగ్యశ్రీ, 108, రైతు భరోసా, రైతు గిట్టుబాటు ధరలు ఇచ్చిన ఏకైక నాయకుడు రాజశేఖర రెడ్డి గారు, రైతు బాంధవుడు. ఆయన తనయుడు జగన్మోహన్ గారు 10 అడుగులు ముందుకేసి ఈరోజు నవరత్నాల్ని పేద ప్రతి బడుగు బలహీన వర్గాలకి, అటు రైతులకు ఏ ఇబ్బంది లేకుండా ధర స్థిరీకరణ నిధిని ఏర్పాటు చేసి పూర్తిగా 3,000 కోట్లతో ఎక్కడ ఏ రైతుకు ధర తగ్గినా వాటికి కొని స్టాక్ పెట్టి రైతు గిట్టుబాటు ధర ఇంటికి పంపించి సచివాలయం ద్వారా కొనుగోలు చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. రైతులకు అన్ని విధాలుగా చెప్పిన వాగ్దానాన్ని రైతు భరోసా ఇంటికి అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు సచివాలయ వ్యవస్థ ద్వారా. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు 40,000 రూపాయలు 2 సంవత్సరాలకు ఇవ్వాల్సి వస్తే.